హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఆలు కుర్మా చేస్తున్నాం, చూడండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. ఇలైచి బగారాకు వేసుకుంటున్నా. దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొంచెం అల్లం తరుగు వేసుకుంటున్నా. కొంచెం వెల్లుల్లి తరుగు, కొంచెం కరివేపాకు తరుగు వేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. రెండు స్పూన్ల శనగపిండి ఇందులోనే వేసుకుంటున్నా. పిండి మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ వేసుకుంటున్నా. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. కొంచెం ధనియా పొడి వేసుకుంటున్నా. కొంచెం పసుపు వేసుకుంటున్నా. నాలుగు టమాటాలు ఉడకపెట్టి మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నా. కొంచెం కారం వేసుకోవాలి. ఆలు ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలు వేసుకుంటున్నా ఇందులో. ఇది పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆలు టమాటా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. గ్రేవీకి సరిపోయేంత వాటర్ వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ దాకా బాగా కుక్ అయినాక ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆలు కుర్మా రెడీ రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
మన సింపుల్ అండ్ టేస్టీ ఆలు కుర్మా రెడీ అయింది. పూరి విత్ ఆలు కుర్మా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.